శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని బీసీ వెల్ఫేర్ హాస్టల్లో దారుణమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. విద్యార్థులు భోజనం అడిగితే దుర్భాషలాడటం, కొట్టడం వంటివి జరిగాయి. ఈ విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై ప్రభుత్వం ఇంకా స్పందించకపోవడం విమర్శలకు దారితీస్తోంది. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, విద్యార్థులకు భద్రత కల్పించాలని పలు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
అందరిని కొడతా రోజు గుడ్డిలేదని చిక్కి అడిగకపోతే మమ్మల్ని కొట్టినట్టు, మీ నాన్నలకు పుట్టిండదు, మీరు గాడిదలకు పుట్టిండేది, అది ఇది నేను అంత నేర్పించి వస్తాడు.
ఇవాళ ఎవరైతే విద్యార్థుల్ని ఈరోజు హింస అంటే హింసపరుస్తూ, ఈరోజు ఇది చేస్తూ, అవమానపరుస్తూ మాట్లాడినటువంటి ఏదైతే మాటలు ఉన్నాయో చాలా నిజంగా అంటే చాలా బాధాకరమైన విషయం. ఇవాళ ఎవరైతే ఆ మాటలు మాట్లాడారో వాళ్ళకి సూటిగా అడుగుతా ఉన్నాం, నిజంగా మీరు గాడిదలకు పుట్టారా లేకపోతే ఎనుములకు పుట్టారా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అంటే విద్యార్థులు ప్రశ్నించినటువంటి పాపానికి విద్యార్థుల్ని మీరు నోటికి వచ్చినట్లు మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, నిజంగా మీరు గాడిదకో కుక్కకో పుట్టింటే మీరు ఆ విధంగా వ్యవహరించారు. నిజంగా పిల్లోడు ఒక విద్యార్థి కావచ్చు, మనిషి కావచ్చు, మీరు సరైనటువంటి ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా మాకు ఫుడ్ను అందించారని చెప్పేసి ప్రశ్నించారు. ఖచ్చితంగా మీరు సరైనటువంటి అంటే మీరు మనిషికి పుట్టారో లేకపోతే ఇంకో దానికి పుట్టారో మీరు ఆలోచన చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా.
సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ డీడీ అధికారి పైన పొద్దున్న లేచిన అవినీతి కూరల్లో కూరుకుపోయిందని ప్రతిరోజు పేపర్కి వస్తుంది. ఈ నిర్లక్ష్యం కారణం ఎందుకంటే హాస్టల్లో పనిచేస్తున్న వార్డెను, ఏపీఎస్డబ్ల్యూఓ గారు కానీ, బీసీ వెల్ఫేర్ డీడీ ఉన్నతాధికారి కానీ పర్యవేక్షణ లోపం వల్ల అక్కడ విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందడం లేదు, సరైన పౌష్టిక ఆహారం అందడం లేదు అని విద్యార్థి క్వశ్చన్ చేస్తే ఆ విద్యార్థి చెంపపైన కొట్టడం ఎంతవరకు దౌర్భాగ్యమైనది. దాదాపు ఘటన జరిగి 3 రోజులు అవుతున్నా కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ, జిల్లాలో ఉన్నటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు కానీ, ఆ అధికారి బీసీ వెల్ఫేర్ అధికారి కానీ ఇంతవరకు కానీ స్పందించ.